హాయ్ అండి, welcome back to my channel Lalitha kitchen and talks. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే గుత్తి వంకాయ కర్రీ చేశానండి. ఈ కర్రీ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, పూజ అయినా, దేనికైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము వంకాయ కూరకే ఇస్తామండి. ఈ కూర నా స్టైల్లో ఎలా చేశాను అనేది మీ అందరికీ కూడా ఒకసారి చూపించాలనుకున్నాను. ఫస్ట్ ఒక అర కేజీ వంకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటిని ఇలా 4 ఘాట్లు పెట్టుకోవాలండి. చూసుకోండి, వంకాయలు కోసినప్పుడు పురుగులు పుచ్చులు అన్నీ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేయండి. ఇలా వంకాయలన్నింటినీ కోసుకొని నీటిలో పెట్టుకోవాలి. ఓ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని పులుపు తీసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయలు ఒక గిన్నెలో వేసుకొని ఆ పుల్ల కూడా వేసి ఉప్పు పసుపు వేసుకొని ఒక హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. అంటే 50% మాత్రమే మనం ఉడికించుకోవాలి. 50% ఉడికిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ ఏంటన్నది చెప్తాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక 3 టమాటాలు వేసి బాగా మెత్త ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. కర్రీ గ్రేవీ కోసం అనేది పేస్ట్ అనమాట. కూరకి కలర్ కూడా బాగా వస్తుంది టమాటా పేస్ట్ వేయడం వల్ల. చాలా బాగుంటుందండి కర్రీ. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రేవీ ఇలాగ మెత్త ఫైన్ పేస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలు ఉడికిపోయాయేమో చూద్దాం. వంకాయలు అయితే ఉడికాయండి. ఒక 50% వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఆ నీరంతా వార్చేసుకోవాలండి. ఒక చిల్లుల బేసిన్లోకి నీరంతా వార్చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి వంకాయలు ఆరబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు. తడుంటే కూర బాగుండదు, అందుకు ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్లు ఇప్పుడు నూనె పోసుకొని ఆ గిన్నెలోనే అందులో ఈ వంకాయలు వేసుకోవాలండి. అస్సలు గరిటెతో కలపకండి, గిన్నె అటు ఇటు కదులుస్తూ మాత్రమే కలపాలి. గరిటె పెట్టి కదిపారంటే మాత్రం మీరు ముక్క విడిపోతుందండి, ఎక్కడికక్కడ బాగుండదు. మెంతిగుండ కోసమని మెంతులు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఒక 2 స్పూన్ల ఇంగువ, ఇవన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలండి. వంకాయలు కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇలాగ ప్లేట్లో పెట్టుకున్నాను వంకాయలు బాగా ఫ్రై చేసి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ ఫ్రై అయిన వంకాయలు పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ టమాటా ముద్ద అంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్లోనే టమాటా పేస్ట్ వేసేసానండి నేను. వేసేసి బాగా అందులో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చివాసన అంతా పోవాలండి. టమాటా వాసన వస్తే మాత్రం కూర అస్సలు బాగుండదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది, అస్సలు తినలేము. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచారంటే టమాటా గ్రేవీ మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మీకు ఇలా పైకి ఆయిల్ తేలినప్పుడు మాత్రమే వంకాయలు వేసుకోవాలి. ముందు వంకాయల్లో కూడా ఉప్పు వేసాం కదండి, చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే కూరలో ఉప్పు ఎక్కువైపోతుంది.
ఇప్పుడు వంకాయలు కూడా వేసుకోవాలండి. ఈ గ్రేవీ అంతా వేగిన తర్వాత వంకాయలు వేసుకున్న తర్వాత ఇందాక నేను చెప్పాను కదండి మెంతిపొడి, నేను ఎప్పుడు మెంతిపొడి చేసుకొని ఇంట్లో ఉంచుకుంటాను, 1 మంత్కి ఒకసారి చేస్తాను. మీకు ఈ మెంతికారం ఎలా చేశాను అనేది కావాలంటే కామెంట్ చేయండి, నేను సపరేట్ వీడియో చేసి పెడతాను మీకు. ఇది ఒక 3 స్పూన్స్ ఈ మెంతికారం ఈ కూరలో వేసుకోవాలండి. అసలు మెయిన్ కర్రీ టేస్ట్ అలా ఈ మెంతి పొడిలోనే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది మెంతికారం వేయడం వల్ల కూర. మేము ఎక్కువగా ఇలా పచ్చికారం కూర, మెంతికారం కూర ఎక్కువ చేసుకుంటామండి. వంకాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే చాలా నోరూరుతుంది, తినేయాలనిపిస్తున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ కర్రీ ఎలా ఉన్నదో చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Lalitha kitchen and talks నా ఛానల్ పేరు. Thank you so much.